దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ యేసు క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. మరొకసారి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నట్టుకు దేవుడి కృప చూపించినందుకు ఆ దేవదేవునికి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మన టాపిక్, ఆత్మకు అన్నం పెడుతున్నారా? ఆత్మకు అన్నం పెట్టడం ఏంటి? అసలు ఆత్మకు అన్నం పెడతారా అనే ఒక డౌట్ మనకు ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన శరీరమునకు ఎలా మనం ఆహారం అందిస్తున్నామో ఆత్మకు కూడా అందించాలి. శరీరానికి 3 పూట్ల మనం ఎట్లా ఆహారం ఇస్తున్నామో ఆత్మకు కూడా మనం ఆ విధంగా ఆహారం అందించాలి. అది ఎలా అంటే మనము వాక్యంలో కొన్ని విషయాలు మనం చూసుకుందాం. మన శరీరం కోరిందల్లా మనం ఇస్తుంటాం, అయితే ఆత్మనైతే పట్టించుకోం. కీర్తనలు రాసిన గ్రంథం దావీదు రాసిన కీర్తనలో 16వ అధ్యాయము 9వ వచనములో దావీదు భక్తుడు ఆత్మకు సంతోషాన్ని కలిగించాడు, శరీరానికి క్షేమాన్ని కలుగు చేయించాడు అనేది వచనం మనం చదవచ్చు. చూద్దాం ఒకసారి. కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనములో దావీదు భక్తుడు రాసిన ఒక కీర్తన చదువుదాం. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా ఆత్మ ఆనందంగా ఉంది, నా శరీరము కూడా సురక్షితముగా నివసిస్తూ ఉంది. దావీదు భక్తుడు రెండిటి ఆత్మ గురించి శరీరం గురించి రెండిటి గురించి మాట్లాడుతున్నాడు. నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము సురక్షితముగా ఉంది. మన శరీరమును ఎంత ముఖ్యంగా చూసుకుంటున్నామో ఆత్మను కూడా అంత ముఖ్యంగా చూసుకోవాలి. శరీరము ఆత్మ రెండు చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా అవసరమైనవి. కొంతమంది శరీరం శరీరం శరీరమే చూసుకుంటుంటారు, కానీ ఆత్మ సంగతులు అసలు పట్టించుకోరు. ఒక ఆదివారమే ఆత్మ, ఒక ఆదివారం పూటే ఆత్మ సంబంధమైన విషయాల్లో ముందుకెళ్తుంటారు. సరే, ఆ ఆదివారం అయినా కూడా ఒక ఆదివారం ఒక ప్రేయర్, ఆదివారం వచ్చింది మనము ప్రార్థనకు వెళ్ళాలి అన్న ఒక ఉద్దేశం అంతే. సో ఆత్మకి సరైన ఆహారం అందించాల్సిన బాధ్యత మనకుంది, మన ఆత్మకి అందించాల్సిన బాధ్యత మనకుంది. దావీదు భక్తుడు ఎంత జాగ్రత్తగా శరీరమును ఆత్మను కాపాడుకుంటున్నాడు. ఇంకో విషయం, యేసుక్రీస్తు భక్తుడైన పేతురుతో, పేతురు నీ ఆత్మ సిద్ధముగా ఉంది, నీ ఆత్మ అయితే సిద్ధంగానే ఉంది కానీ శరీరము బలహీనంగా ఉంది అంటాడు.
అంటే శరీరానికి సంబంధించిన బలం అక్కడ పేతురులో లేదు అని చెప్తున్నాడు. ఆత్మ అయితే భవనం ఉంది. అంటే ఈ రెండు ఇంక్లూడింగ్ మనిషి నిలబడటానికి రెండు చాలా చాలా ఉపయోగం. ఆధ్యాత్మికంగా బలపరచబడటానికి రెండు ఇంపార్టెంట్. శరీరము లేకపోతే మన ఆత్మ ఏం చేయలేదు, ఆత్మ లేకపోతే శరీరం ఏం చేయలేదు. ఈ రెండింటితో ఒకదానికొకటి లింక్, ఒకటి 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 లింక్ అయి ఉంటాయి. శరీరము, ఆత్మ రెండు ప్రయాణం చేస్తూ ఉంటాయి. మనిషి మరణించేంత వరకు శరీరము, ఆత్మ రెండు ప్రయాణం చేస్తూ ఉంటాయి. సో మనం శరీరం బాగా చూసుకోవాలి, ప్లస్ ఆత్మని బాగా చూసుకోవాలి. శరీరం మనకి ఎంత ముఖ్యమో ఆత్మ అంత ముఖ్యమైంది. శరీరం పుష్టిగా ఉండాలని, శరీరం పుష్టిగా ఉండాలని, శరీరం ఆరోగ్యంగా ఉండాలని నిద్ర లేచిన దగ్గర నుండి ప్రయత్నాలు, వాకింగ్ చేయాలని, వ్యాయామం చేయాలని, పండ్లు మంచివి తినాలని, మంచి జ్యూసులు తాగి మంచిగా డైట్గా ఉండాలని, బలమైన ఆహారం పుచ్చుకోవాలని, వాన వస్తే గొడుగు, ఎండ పడిద్దని గొడుగు, చెమట పడుతుందని ఏసి, శరీరము ఏది కోరుకుంటే అది ఇస్తూనే ఉంటాం. ఎక్కువగా శరీర అవసరతలు మనము తీరుస్తూనే ఉంటాం. శరీరము ఏది అడిగితే అది మనం ఇస్తూనే ఉంటాం. కానీ ఆత్మకి ఏం కావాలో అసలు మనం పట్టించుకోం. మనలో ఉన్న ఆత్మ ఎంత బాధపడుతుంటుందో. ఎప్పుడు శరీరం సంబంధించిన విషయాలైనా ఆత్మని పట్టించుకోమా? ఆత్మకి ఎప్పుడు అన్నం పెడతాం మనం? ప్రసంగి భక్తుడు రాశాడు, ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము 7వ వచనం, మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దానిని దయచేసిన దేవుని యొద్దకి మరలా పోవును. దేవుడు మనిషిని ఒక మట్టితో చేశాడని మనందరికీ తెలుసు. అందులో జీవాత్మను ఊదాడు. ప్రసంగి భక్తుడు చెప్తున్నాడు, చనిపోయిన తర్వాత మనిషి మట్టే గనక తర్వాత మన్నైపోతాడు. ఆత్మ దేవుడు ఇచ్చాడు గనక దేవుని దగ్గరికి ఆత్మ వెళ్తుంది. ఫైనల్గా మిగిలేది ఒక ఆత్మే. ఫైనల్గా దేవుని దగ్గరికి ఆత్మ వెళ్ళాలి.
సో ఆత్మ, శరీరము ఉంటే ఒక నూరేళ్ళు ఈ భూమి మీద ఉంటుంది. చిరకాలం ఉండవలసింది ఆత్మే. యాక్చువల్గా చిరకాలం ఉండేదానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఎప్పుడు ఈ భూలోకమును విడిచిపెట్టి వెళ్తుందో శరీరం తెలియదు, దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. ప్రియమైన దేవుని సంగమా, మనము ఆత్మని జాగ్రత్తగా చూసుకునే వారమై ఉన్నాం. ఆత్మ విషయముల మీద మనసు ఉంచాలి, శరీర విషయాల మీద కాదు. మన ఆత్మకు ఆహారం పెట్టాలి ప్రతిరోజు. ఆత్మకు అనుదినం మనం ఆహారం అందించాలి. ఎలా అన్నం పెడతాం, ఎలా ఆత్మకు ఆహారం ఇవ్వాలంటే దేవుడు చెప్తున్నాడు, వాక్యము ఆహారం, వాక్యమే నీరు. ఆధ్యాత్మికంగా మనం ఆలోచిస్తే వాక్యం మనకు ఆహారమై ఉన్నది, వాక్యము మనకి పానీయమై ఉన్నది. మన శరీరానికి అన్నం ఎలా బలం సమకూరుస్తుందో మన ఆత్మకి వాక్యమనే ఆహారము, వాక్యమనే నీరు బలాన్ని ఇస్తుంటుంది. మన ఆత్మకి ఎప్పుడు అవి సరఫరా చేస్తున్నప్పుడు మనం స్టిఫ్గా బలంగా ఉంటాం, పాపంలో పడిపోం. దావీదు ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత దావీదు కీర్తన గ్రంథంలో 119వ అధ్యాయం 11వ వచనములో, నేను పాపము చేయకుండానట్లు నీ వాక్యము నా హృదయములో ఉంచు. వాక్యము లేకపోతే నేను పడిపోతా, వాక్యము లేకపోతే నేను ఆత్మలో బలహీనవుతా, వాక్యము లేకపోతే నేనేం చేయలేను. నాకు వాక్యము నా హృదయములో స్థిరపరచు, నా ఆత్మలో బలము సమకూర్చబడుతుంది. నీ వాక్యము ఉంటే దేవా నేను పాపము చెయ్యను, నాకు మీ వాక్యము కావాలి, నా హృదయములో స్థిరపరచు అంట. సమరయ స్త్రీ దగ్గర నేనిచ్చు నీళ్లు తాగితే ఇక దప్పికవ్వదు, వాక్యం మాట్లాడుతున్నాడు అక్కడ. యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలు నా మాటలు భుజించు, యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనం, నా మాటలు భుజించు, నా వాక్యం తిను. ఆధ్యాత్మికమైన బిడ్డలకు, ఆధ్యాత్మికంగా నడుస్తున్న బిడ్డలకు ఇది అర్థమవుతుంది.
లేదా నీకు ఇంతవరకు తెలియకపోతే తెలుసుకొని వాక్యమనే ఆహారం ప్రతిరోజు తినండి, వాక్యమనే నీరు ప్రతిరోజు తాగండి. ఆత్మలో బలము బాగా సమకూర్చబడుతుంది. నువ్వు పాపములో పడిపోకుండా వాక్యము నిన్ను కాపాడుతుంటుంది. అందుకని వాక్యం వినటానికి మోషే ఇజ్రాయేలీల ప్రజలను సమకూర్చు. ఎందుకంటే ఆ వాక్యము ఆత్మలకి బలము సమకూరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరమునకు 3 పూట్ల ఆహారం ఎంత ముఖ్యమో ఆత్మకి కూడా అంత ముఖ్యం. నువ్వు శరీరానికి ఎన్ని విధాల ఆహారం అందిస్తున్నావో ఆత్మకు కూడా అన్ని విధాల ఆహారం అందించాలి. మనం క్రైస్తవులుగా ఈ లోకములో స్థిరముగా నివసించాలంటే, ఈ లోకములో మన రక్షణ కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఆత్మకి అనుదినము వాక్యమైన ఆహారం, వాక్యమైన నీరు మనం అందిస్తూ ఉండాలి. అది చాలా చాలా అవసరం, చాలా చాలా ప్రాముఖ్యమైనది. అలాగనే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన శరీరమునకు గాయమైతే ఎంత బాధపడతాం మీరే చెప్పండి. నువ్వు ఆలోచించు ఒకసారి. మీ శరీరమునకు, మన శరీరమునకు ఒక చిన్న గాయమైతే ఎంత బాధపడిపోతాం. డాక్టర్ల దగ్గరికి పరిగెత్తుకుంటా వెళ్తాం. డాక్టర్ డాక్టర్ నాకు ఏదో అయిపోయింది, అయిపోయింది, డాక్టర్ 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 నా పరిస్థితి ఇది. ప్రియమైన దేవుని బిడ్డ, శరీర గాయ విషయంలో ఎంత బాధపడి డాక్టర్ దగ్గరికి పరిగెత్తుకుంటాము. ఆత్మకి గాయమైతే ఆత్మకి ఎలా గాయమవుతుంది అని మనం అనుకోవచ్చు. ఆధ్యాత్మికంగా మనం ఆలోచిస్తే మనం చేసే పాపాలే మన ఆత్మకి గాయాలు. మనం చేస్తున్న పాపాలు మన ఆత్మలకు గాయాలు. ఈ గాయములు శుద్ధి చేసుకోవాలంటే దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి, అనుదినం వెళ్ళాలి. ప్రతిరోజు దేవుని సన్నిధిలో కూర్చొని మనము ఒప్పుకోవాలి, మన ఆత్మలు శుద్ధి చేసుకోవాలి, పరిశుద్ధపరచబడేలాగా ప్రార్థన చేయాలి. పేతురు తన పాపములను విడిచిపెట్టి ప్రభు పాదాల దగ్గర కూర్చొని గోజారి ఒప్పుకున్నట్టు, దావీదు తన పాపములు విడిచిపెట్టి దేవుడి సన్నిధిలో కూర్చొని కన్నీరు విడిచినట్లు మన ఆత్మలకు శుద్ధి చేసుకోవాలి. ఆ విషయం యూదాకు అర్థము కాక వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నాడు. మన ఆత్మలను కాపాడుకోవాలి. శరీరముకు అనుదినము ఆహారం ఎలా అందిస్తున్నావో అనుదినము ఆత్మకు ఆహారం అందించాలి. శరీర సంతోషము కొరకు ఎలా నడుచుకుంటున్నావు అనుదినము ఆత్మకు సంతోషమును కూడా అందించాలి. ఆఖరికి ఫైనల్గా ఆత్మే మనతో ఉండేది, ఇక ఏమీ ఉండదు.
కొడుకులు రారు, తల్లిదండ్రులు రారు, అన్నదమ్ములు రారు, అక్క చెల్లెలు రారు, అత్తమామలు ఉండరు, ఎవరు ఉండరు. ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. నువ్వు ఒంటరిగా ఉంటావు, నీ ఆత్మ మాత్రమే దేవుని దగ్గరికి చేరుతుంది. ఈ శరీర సుఖాల కోసం, ఈ శరీర అవసరతల కోసం దేవుణ్ణి పక్కన పెట్టద్దు. అందుకనే దేవుడు చెప్తాడు, నాకంటే ఎక్కువగా దేన్ని ప్రేమించినా వాడు నాకు పాత్రుడు కాడు. దేవుణ్ణి ప్రేమించేవారు మాత్రమే ఆత్మను ప్రేమించగలరు. ఆత్మను ప్రేమించేవారే ఆత్మకు అనుదినం ఆహారం అందించగలరు. ప్రసంగి గ్రంథంలో 12వ అధ్యాయం 7వ వచనంలో చెప్పినట్లు మన శరీరము మన్ను గనుక తిరిగి మన్నైపోతుంది, శరీరము కుళ్ళిపోతుంది, శరీరం స్పాయిల్ అయిపోయి మన్నైపోతుంది. ఆత్మ మాత్రమే ప్రభు దగ్గరికి వెళ్తుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని దగ్గరికి చేర్చబడుతుంది. ప్రియమైన దేవుని బిడలారా, మనము ఆత్మకు ఆహారం అందించేవారిగా ఉండాలి. ఆత్మకు అనుదినము అన్నం పెట్టేవారిగా ఉండాలి. ఆత్మను అనుదినము అనుసరించేవారిగా ఉండాలి. ఆత్మ చెబుతున్న మాటలు వినాలి. ఆత్మ చెప్పినట్టు నడుచుకోవాలి. ఆత్మ సంబంధమైన ప్రార్థనలు చేయాలి. ఆత్మ సంబంధమైన విధానములో మనం నడుచుకోవాలి. ఆత్మ సంబంధమైన మంచి కార్యాలు చేయాలి. ఆత్మకి లోబడాలి. ఆత్మతో మాట్లాడాలి. మనలో ఉన్న ఆత్మతో మనం మాట్లాడుకోవాలి. మన శరీరమునకు ఎంత మంచి ఆహారం అందిస్తున్నామో మన ఆత్మకు కూడా అంత మంచి ఆహారం అందించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.